Man of masses junior N T R అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమా ఫియర్ ఇప్పటికే ఫుల్ గా ఉంది. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్స్ లో రిలీజ్ కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ఈ సినిమా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. ఈ సినిమా ట్రైలర్ మాత్రం మరో రేంజ్ లో ఉండబోతోందట. ఈ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాపై అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. త్రిబుల్ ఆర్ సినిమా తరువాత ఎన్టీఆర్ అన్న నటిస్తున్న సినిమా కావడంతో దేవరా సినిమాపై పాన్ ఇండియా రేంజ్ లో భారీ హైప్ నెలకొంది. ఈ సినిమా ప్రమోషన్స్ కూడా భారీగా చేస్తున్నారు. ముఖ్యంగా దేవరా సినిమా ట్రైలర్ కట్ అయితే ఒక రేంజ్ లో ఉండబోతోందంటున్నారు. దేవరా నుండి ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, గ్లిమ్స్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేయగా ఇప్పుడు రాబోతున్న ట్రైలర్ అయితే దేవరాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలను మరో రేంజ్ కు తీసుకువెళ్లటం ఖాయంగా కనిపిస్తోంది. ఫియర్, చుట్టమల్లే, దావూది సాంగ్స్ అయితే రికార్డు స్థాయిలో వ్యూస్ తో దుమ్ము లేపుతున్నాయి. ఇక దేవరా సినిమాలో ఇంటర్వెల్ అయితే అరాచకం అంటున్నారు. ఈ సినిమా ఇంటర్వెల్లో ఎన్టీఆర్ అన్న నట విశ్వరూపం చూడబోతున్నాము. సినిమా మొత్తానికే ఇంటర్వెల్ మెయిన్ హైలైట్ అని తెలుస్తోంది. ఈ సినిమాకు అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ తోడైతే థియేటర్స్ లో మాస్ రచ్చ ఖాయం. ఇప్పటికే ఈ సినిమా ఓవర్సీస్ బుకింగ్స్ తో దుమ్ము లేపుతోంది. దేవరా సినిమాపై రోజు రోజుకి పెరుగుతున్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు బాక్సాఫీస్ బద్దలవ్వటం ఖాయం. దేవరా సినిమాకు దసరా సెలవులు బాగా కలిసి వస్తాయి. ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారు? కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.